kakinada సంత చెరువు వద్ద వేంచేసిన శ్రీ kanakadurga దేవస్థానంలో దసరా నవరాత్రి సందర్భంగా అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరిగా భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ kanakadurga దేవస్థానంలో నవరాత్రులు తొమ్మిది రోజులు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ ఈవో సత్యనారాయణ, ఇరవై తొమ్మిదో డివిజన్ ఇన్ఛార్జ్ అమలకంటి బలరాం పేర్కొన్నారు. దసరా ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు kanakadurga అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరి అమ్మవారుగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేవీ నవరాత్రులు ప్రతి ఏడాది ఘనంగా నిర్వహిస్తామన్నారు. గురువారం సాయంత్రం అమ్మవారిని kakinada సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు దర్శించుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్నం సత్యబాబు, బుజ్జి, పోలిపల్లి జగన్, సిరియాలకొండ, గదుల సాయిబాబా, పరిమి వీరభద్రరావు, బంగారు సత్యబాబు, కోడూరు కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మాత్రే నమః. శ్రీ దేవి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవములు ఈ నెల ఈ రోజు మొదలుకొని పన్నెండో తారీఖు వరకు మొత్తం పది రోజులు విజయవంతంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం భవానీ మాలలు తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి భక్తులు రావడం జరిగింది. సుమారు మూడు వందల పైగా భవానీ మాలలు వేసుకున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక క్యూలైన్ ఏర్పాటు చేసి అర్చక స్వామిని కూడా ప్రత్యేకంగా వారికి కేటాయించాం మాలవేయడానికి. భక్తుల దర్శనానికి వేరే లైన్ కూడా పెట్టుకున్నాం. అదేవిధంగా వచ్చిన భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా టెంట్లు ఏర్పాటు చేయడం కానీ, కార్పెట్లు కానీ, క్యూ లైన్స్ కానీ అన్ని ఏర్పాటు చేసాం. అలాగే మంచినీటి సదుపాయం కూడా ఏర్పాటు చేసాం. వచ్చిన వాళ్ళకి అందరికీ ఉచిత ప్రసాదం అనేది కూడా కంపల్సరీ ఉంది. ప్రతి ఒక్కరు ప్రసాదం తీసుకుని వెళ్ళాలి.
శ్రీ మాత్రే నమః. kakinada ఇరవై తొమ్మిది డివిజన్లో వెలిచి వెలిసి ఉన్న శ్రీ శ్రీ kanakadurgamma వారి శరన్నవరాత్రి శుభ సందర్భంగా ఈ రోజు నుంచి మూడో తారీఖు మా గురువారం నుండి పన్నెండో తారీఖు శనివారం వరకు కూడా అత్యంత వైభవంగా ఈ శరన్న శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. స్మార్ట్ సిటీ ప్రదాత అయినటువంటి శ్రీ వనమాడి కొండబాబు గారి ఆదేశానుసారం ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ రోజు అవతారం వచ్చి బాలావతారం అమ్మవారిది. ఈ తొమ్మిది రోజులు కూడా అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరగడానికి ఈ వార్డు భక్తులే కాదు, kakinada భక్తులు అందరూ వచ్చి వారి యొక్క సహకారాలు అందిస్తున్నారు. ప్రతిరోజు కూడా చండీ యాగం జరుగుతుంది. అందరూ కూడా అమ్మ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈ యాగంలో పాల్గొని అమ్మ కృపకి పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను.
అయ్యా సభాయై నమః. శ్రీ kanakadurga పరాదేవ్యై నమః. మన సంత చెరువు kanakadurga అమ్మవారి యొక్క దేవాలయంలో గత పదిహేను సంవత్సరముల నుండి కూడా ఎంతో విజయంగా విజయవంతంగా కూడా నవదుర్గా హోమాన్ని చేస్తూ ఈ సంవత్సరము శతచండీ యాగంగా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా నవదుర్గల్ని ఆరాధన చేస్తూ చండీ యాగాన్ని నిర్వర్తిస్తున్నాం ఇక్కడ. అలాగే ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలగాలని చెప్పి ఈ గుడిలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, అలాగే ఈ ఆలయ కమిటీ వాళ్ళు, అర్చకులు కూడా ఈ సంవత్సరం చండీ యాగం నవావర్ణార్చన కూడా ఎంతో విజయవంతంగా చేయాలని చెప్పి సంకల్పించుకుని అమ్మవారి యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు శరన్నవరాత్రి ప్రారంభం రోజు మండపారాధనలు, గణపతి పూజ, పుణ్యాహవాచనము, అలాగే అమ్మవారికి పంచామృత నవరసాభిషేకములు కూడా సంపూర్ణంగా జరిగాయి. అలాగే ఇప్పుడు హోమం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుండి ప్రారంభమయ్యి నవావర్ణార్చన అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. భక్తులు యావన మంది కూడా అమ్మవారి దేవాలయానికి వచ్చి అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది, అలాగే అమ్మవారికి ఇక్కడ అన్నదానం చేయడానికి ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ వాళ్ళు, ఆలయ ఈవో గారు కూడా నిర్వర్తించడం జరుగుతోంది. అలాగే భక్తులు యావన మంది కూడా ఇక్కడికి విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు పొందగలరు. ఈ దేవాలయంలో వేద పండితుడు నేను.
సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ kanakadurga పరాదేవ్యై నమో నమః. సభాజయ నమః. ఈ వేళ రోజునే నా పేరు నరెడ్ల తిరుమల వెంకటేశ్వర అవధాని. ఈ దేవస్థానంలో నేను టీటీడీ వారు నిర్వహించినటువంటి వేద పండితుడిగా నేను పనిచేయుచున్నాను. అయితే ఇప్పుడు శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ వేళ నుంచి కూడా ప్రారంభం అయ్యాయి. ఎంతో భక్తి ప్రపత్తులతోటి
అమ్మవారు
కమిటీ మెంబర్సు, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఈవో గారు ఆధ్వర్యంలోని వీళ్ళందరూ సహాయ సహకారాలతోటి కూడా ఇక్కడ చండీ మహాయాగము అనే కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మొదటి రోజుని వేళ రోజుని అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, అలాగే మండపారాధనలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అమ్మవారికి పంచామృతాలతోటి సుగంధ ద్రవ్యాలతోటి కూడా అభిషేకం చేయడం జరిగింది. తరువాత కార్యక్రమంలో భాగంగా చండీ హోమం ప్రారంభమవుతుంది. అయితే ఇదే విధంగా ఇదే విధంగా ప్రతిరోజు కూడా జరుగుతుంది.
రేయ్ రేయ్.
ఎంతో భక్తి ప్రపత్తులతోటి భక్తి ప్రపత్తులతోటి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారని కోరుతున్నాను.
అమ్మవారు అన్నదానం నిమిత్తం.